నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి సికింద్రాబాద్ నియోజకవర్గం పైన సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. సీనియర్ బీసీ నాయకుడైనటువంటి మాజీ మంత్రి, అట్లాగే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ను చేర్చుకొని మరీ ఎంపీ టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఖైరతాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్కు సొంత బలం బలగం ఉంది. సో ఇక గతంలో నాంపల్లి ఎమ్మెల్యేగా ముస్లిం వర్గాలతో కూడా ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. దీంతో మజ్లిస్తో కూడా రేవంత్ లోపాయికారి ఒప్పందాలు పెట్టుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అన్ని కాంబినేషన్లు సెట్ చేసుకుని కిషన్ రెడ్డిని ఓడించడానికే తీవ్ర ప్రయత్నాలు ఇవాళ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక 2019 సార్వత్రిక ఎన్నికల్లో సికింద్రాబాద్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా 44.84 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఓటమి పాలైనటువంటి తన సమీపాన బీఆర్ఎస్ అభ్యర్థి తలసాని సాయి కిరణ్ యాదవ్కు 3,22,482 ఓట్లు, అంటే దాదాపుగా 35.6% ఓట్లు దక్కాయి. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అంజన్ కుమార్ యాదవ్కు 1,73,027 ఓట్లు, అంటే 19.1% ఓట్లు మాత్రమే గతంలో మూడో స్థానంలో కాంగ్రెస్ పార్టీ నిలిచింది అప్పట్లో. అయితే 2014 లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీకి అత్యధికంగా 43.7% ఓట్లు వచ్చాయి. సికింద్రాబాద్ నుంచి రెండుసార్లు వరుసగా బీజేపీ గెలవగా 2009 సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి 39.4 ఓట్లతో విజయం సాధించింది. అయితే వరుస విజయాలతో సికింద్రాబాద్ నియోజకవర్గం కమలం పార్టీకి కంచుకోటగా మారింది అనే చర్చ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అయితే ఇక అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన తర్వాత 2004, 2009 లోక్సభ ఎన్నికల్లో అంజన్ కుమార్ యాదవ్ విజయం సాధించారు. నిజానికి 2004లో దానం నాగేందర్కు ఆ టికెట్ కాంగ్రెస్ కేటాయించింది. గెలిచే అవకాశం లేదని ఆయన టీడీపీలో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కానీ చివరి క్షణంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అంజన్ కుమార్ యాదవ్తో కొంత నామినేషన్ వేయించారు. అనూహ్యంగా అప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన గెలిచారు. తర్వాత కూడా ఆయన గెలిచినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో గత రెండు ఎన్నికల్లో కూడా ఓట్లు చీలిక వల్ల ప్రధానంగా బీజేపీ లాభపడింది. బీజేపీకి సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉండగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓట్ల పార్టీల మధ్య ఇతర ఓట్లు చీలిపోవడం ద్వారా ఖచ్చితంగా కిషన్ రెడ్డికి ఇబ్బంది లేకుండా పోయింది. అయితే సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లే కీలకంగా ఉన్నాయని చెప్పుకోవాలి. సో ఇక ముస్లిం మైనారిటీలు సాధారణంగా మజ్లిస్ ఓటు బ్యాంకు, అట్లాగే గతంలో మజ్లిస్తో కాంగ్రెస్ సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు సికింద్రాబాద్లో పోటీ పెట్టే అవకాశాలు కనిపించడం లేదు. పోటీ లేకపోతే ఖచ్చితంగా ముస్లిం వర్గాలు కాంగ్రెస్కు ఏకపక్షంగా మద్దతు పలుకుతాయి. దీంతో ఆ నియోజకవర్గంలో 5 లక్షలకు పైగా ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ ఓటర్లు కీలకం కాబోతున్నారు. గతంలో మజ్లిస్ బీఆర్ఎస్కు సపోర్ట్ చేసింది, ఈసారి కాంగ్రెస్కే మజ్లిస్ సపోర్ట్ లభించే అవకాశాలు ఉన్నాయి. కీలకమైనటువంటి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల బీసీ ఓట్లతో పొందడం ద్వారా ఖచ్చితంగా విజయం సాధించాలని కూడా హస్తం నేతలు వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. దీంతో కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్కు ముస్లిం వర్గంతో కొంత సన్నిహిత సంబంధాలు ఉండటంతో దానం నాగేందర్ పోటీ చేయడం వల్ల ఖచ్చితంగా బీసీ ఓట్లు సమైక్యం అవుతాయని కూడా కొంత కొంత వ్యూహాలు అయితే రచిస్తున్నారు. ఈ కీలకమైనటువంటి రెండు వర్గాల ఓట్లు గంపగుత్తగా కాంగ్రెస్ అభ్యర్థికి పడితే ఆ నియోజకవర్గం అభ్యర్థి ఖచ్చితంగా దానం నాగేందర్ విజయం సులభతరం అవుతుందని కూడా రేవంత్ రెడ్డి నమ్ముతూ ఉన్నారు. దీంతో సికింద్రాబాద్ లోక్సభ ఎన్నికల్లో వెనుకబడినటువంటి తరగతుల ఓట్ల నిర్ణయాత్మక పాత్ర ఖచ్చితంగా పోషించే అవకాశాలు ఉన్నాయి. కులాల సర్వే నిర్వహించినటువంటి సామాజిక వర్గాలకు కూడా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తామని ఇప్పటికే రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. దీంతో కాంగ్రెస్ పార్టీ బీసీల ఓట్ల పైన కూడా కొంత ఆశలు పెట్టుకుంది. మున్నూరు కాపు సామాజిక వర్గం, కల్లుగీత కార్మికులు, పద్మశాలి వర్గం, ఇతర బీసీ సంఘాలకు కూడా చెందినటువంటి ఓటర్లు సికింద్రాబాద్లో 3 లక్షల మంది ఉన్నారు. వారంతా కూడా తమ వెంట ఉన్నారని కూడా దానం నాగేందర్ నమ్మకంగా ఉన్నారు. త్రిముఖ పోటీ అంటూ జరిగితే ఖచ్చితంగా బీజేపీ సులువుగా బయటపడే అవకాశాలు ఉన్నాయి. కానీ ముఖాముఖి పోరు జరిగితే ఖచ్చితంగా బీజేపీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే రానున్నటువంటి ఎన్నికల్లో జరిగే అవకాశంగా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక సీనియర్ నేత పద్మారావును బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి నేపథ్యంలో ఎవరూ ముందుకు రాకపోవడం వల్ల ఆయనకు నిలబెట్టారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. సో ఇక ఎన్నికల ప్రచారం ఇంకా ఊపందుకోలేదు. అయితే అసెంబ్లీ ఎన్నికల పరాజయం తర్వాత బీఆర్ఎస్ తరఫున కొంత సీరియస్గానే పనిచేయడానికి ఎమ్మెల్యేలు కూడా రెడీగా లేరు. దీంతో ఎన్నికల దగ్గర పడే కొద్దీ కూడా పోరు ముఖాముఖిగా మారి పద్మారావు చేతులు ఎత్తేశారన్న అభిప్రాయం వచ్చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ అవకాశాలు పెరిగే అవకాశాలే, గెలుపు అవకాశాలు పెరుగుతాయి. సో దీంతో కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి 5 ఏళ్లలో నియోజకవర్గానికి తక్కువ సమయమే కేటాయించారు. అది కూడా కొంత ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే ప్రయత్నం ఓవైపు కాంగ్రెస్ చేస్తోంది. అయితే అక్కడ అన్ని పార్టీల నేతలను కూడా కొంత సాఫ్ట్ గానే ఉంటారు కిషన్ రెడ్డి, ప్రజలతో కానీ పబ్లిక్ నేతలతో కానీ. సో ఇక శత్రువులుగా ఎవరు భావించరు, మళ్ళీ బీజేపీ గెలుస్తుందని కిషన్ రెడ్డి ఖచ్చితంగా కేంద్ర మంత్రి అవుతారని కూడా నియోజకవర్గ ప్రజలైతే కొంతమంది భావిస్తున్నారు. అది కిషన్ రెడ్డికి కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఆయన కుటుంబ సభ్యులు కూడా కొంత ప్రజలకు అందుబాటులో ఉంటారనే చర్చ కూడా కొంత కనిపిస్తోంది. అయితే సొంత నియోజకవర్గం అంబర్పేటలో మాత్రం అసెంబ్లీ ఎన్నికల పట్టు కోల్పోవడంతో ఆయన కొంత ఇబ్బందికరమే అనే వాదన కూడా వినిపిస్తుంది. సో ఇక కిషన్ రెడ్డి గతంలో ఎప్పుడూ లేనంత గడ్డు పరిస్థితిని ఈసారి ఎదుర్కొంటాడు అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలు చూసిన తర్వాత. For more videos please watch #U.